Hi friends, welcome back to Poornimafamily channel. ఏంటి కుకింగ్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మీరు ఈ కుకింగ్ అయితే చూస్తూ ఒక సెన్సేషనల్ విషయం అయితే తెలుసుకుంటారని నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. విషయం ఏంటంటే ఈ మధ్య అఘోరి వర్షిణి మధ్య బాగా వైరల్ అయితే అవుతున్నాయి వీడియోస్.
అఘోరీ
వర్షిణిని తీసుకెళ్లిపోయింది అని చెప్పేసి తీరా నేను ఒక వీడియో అయితే చేశాను, వాళ్ళ అన్న తిరిగి తీసుకొచ్చేసాడు అని చెప్పేసి. కానీ ఇది ట్విస్టుల మీద ట్విస్టులు చాలా వరస్ట్గా అయితే ముందుకెళ్తుంది. తీసుకొచ్చిన తర్వాత వాళ్ళ అన్న అయితే ఒక ఛానల్లోనైతే చక్క షో చేసి ఆ ఛానల్లోనే ఒక జాబ్ కూడా ఇప్పించాడు. అయితే తన లైఫ్ అయితే టర్న్ అయిపోయింది అని అనుకున్నాము.
ఇక్కడ
అసలు విషయం అయితే బయటకు వచ్చేసింది మళ్ళీని. ఇప్పుడు మరీ ఘోరంగా వైరల్ వర్షిణి ఇప్పుడు ఒక న్యూస్ ఛానల్లో అయితే కూర్చొని అఘోరి నేను పెళ్లి చేసుకున్నాం అని చెప్పేసి అంటుంది విజయవాడలోని.
అవుతుంది.
అది ఎంతవరకు కరెక్టా అనేది మీరే కామెంట్ సెక్షన్లో పెట్టండి.
నేను
ఆల్రెడీ చెప్పాను, don't judge book by its cover అని. ఏది చూసి వెంటనే జడ్జ్మెంట్ ఇవ్వకూడదని అందుకే అంటానండి. మనం ఇలాంటి వైరల్ అవుతున్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టుగా వీడియోస్ అయితే చేస్తూ ఉంటారు అందరూను. చూస్తున్న ప్రతీది మంచిది కాదు, చూస్తున్న ప్రతీది కరెక్ట్ కాదు. అసలు అఘోరిని పెళ్లి చేసుకోవడం ఏంటండి? అఘోరి ఏమో ఆడని అంటున్నారు, మళ్ళీనేమో వర్షిణి ఏమో పెళ్లి చేసుకున్నాను ఇష్టపడి అని అంటుంది. అది ఎంతవరకు కరెక్ట్? అసలు ఈ చట్టాలు న్యాయాలు అని ఒకటి ఉంటే ఇలాంటివి ఏంటి జరుగుతున్నాయి అనేది కొంచెం చూస్తే బాగుంటది. అసలు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు ఇలాంటి వీటి వల్ల నాకైతే అర్థం కావట్లేదు. భక్తి ఉండొచ్చండి, మరీ ఇంత విపరీతమైన భక్తి ఉంటే అసలు సొసైటీ అనేది బాగా విపరీతంగా అయితే చెడిపోతుంది. మ్యారేజ్ సర్టిఫికేట్ పుట్టించుకొని లీగల్గా అయితే వెళ్తారట. వెళ్ళి ఏం సాధిస్తారు నాకు తెలియక అడుగుతాను. ఒక అమ్మాయి జీవితం అయితే అనవసరంగా స్పాయిల్ అయిపోయినట్టే. ఇప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వెనకాతల వాళ్ళ పేరెంట్స్ కూడా ఎంకరేజ్మెంట్ అనేది ఇండైరెక్ట్గా ఇచ్చుంటారు. దానివల్ల ఆ కోపంతోనే తనైతే ఈ పని చేస్తుంది. తను కూడా ఏం చెప్తుందంటే, తాళి కట్టేటప్పుడు మీరు ఏం చేశారో అప్పుడు ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అంటుంది. అసలు తన మైండ్ సెట్ కరెక్ట్గా ఉందో లేదా అనేది కూడా తెలియదు. ఇలాంటి విషయాలు చూస్తూ ఉంటే చాలా చిరాకు వస్తుంది. ఎందుకంటే గట్టు దిగినంత వరకు ఒక మాట, గట్టు దిగిన తర్వాత ఒక మాట అన్నట్టుగా ఉన్నది ఆ వర్షిణి మాటలు కూడా. అసలు ఈ స్టోరీ ఇంకా ముందు ముందుకి ఇంకా ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది చాలా విపరీతంగా అయితే వెళ్ళబోతుంది. అందుకే సోషల్ మీడియాలో ఏదైనా ఒక తప్పు జరుగుతుంది అంటే వెంటనే జడ్జ్మెంట్కి అయితే వచ్చేకండి. అది సాగదీయడానికి చాలామంది చాలా రకాలుగా అయితే తయారవుతున్నారు.
ఒకరు.
ఫైనల్ కంక్లూజన్ వచ్చినంత వరకు అందరూ వెయిట్ చేయవలసిందే. అసలు వాళ్ళిద్దరూ కలిసి మ్యారేజ్ చేసుకోవడం ఏంటో, ఈ ట్విస్ట్లు ఇంకా ఎంతవరకు వెళ్తాయనేది ఏమీ అర్థం కావట్లేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.